ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భూతం సరస్య మాధావ్య భటన శ్రీభక్తిసారకులశేఖరయోగివాగాన్ భక్తాంగ్రేణ పరకాల యతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మనిచం. ప్రియ భగవద్బంధులారా, ఈనాడు Tirupaallndu ఐదు నాలుగు పాసురాలు ఐదు ఆరు. అండక్కులత్తు కదిపే కదిపదియాగి అసురరిరాకధరై ఇండై కొలైతు எடுத்து களை கள்ளைந்த இருடிகேசன் தனக்கு தொண்டி குளத்தில்லு தில்லுள்ளி வந்தடி தொழுது ஐருநாமம் சொல்லி பண்டை குலத்தை தவறிந்து பல்லாண்டு பல்லாயிரத்தான் வென் மினே. బ్రహ్మాండ బ్రహ్మాండములకు నాయకుడై దానవుల రాక్షసుల అసంఖ్యాక సమూహములను నిర్మూలమనరించిన ఋషికేశునకు భక్తుల సమూహములు చేరిన మీరు మీ మీ స్వరూపాల స్వభావాలను మార్చుకొని మాతో వచ్చి చేరి భగవంతుని పాదారవిందములు సేవించి అతని సహస్రనామములు పలికి వేల సంవత్సరముల చివరగా వల్లని మంగళాశాసనం చేయుడు. తదుపరి ఆరో పాసురం. ఎందై తందై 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 తమ్మోత్ తమ్ తమ్మోత్తప్పను ఏల్ పడికాల్ తొడంగి வந்து வழிவ லியார்ச்சேய்கின்றோம் திருவோணி திருவில்வில் விளவில் அந்தியம் போதி லரியுருவாகி யுரையிழத்தவனை பந்தனை தீரு பல்லாண்டு పల్లాయిరుత్తాన్ என்று పాడుదమే. నేను మాత్రం కాదు, నా తండ్రి, అతని తండ్రి, తాత ముత్తాతలు, అతని తండ్రి తాతలు అనున్నట్టు ఏడు తరముల మొదలుకొని వచ్చి పరంపరగా సేవలు చేస్తున్నాం. శ్రవణ నక్షత్ర ఉత్సవం సమయమునందు అసుర సంధ్యా సమయంలో నరసింహుని రూపంలో అవతరించిన శత్రువు హిరణ్యకశిపుని వధించిన వానికి శ్రమ తీరునట్లు నిరంతరము సర్వకాలములో జయం కలగమని ప్రార్థించుతాము. తదుపరి ఏడవ పాసురం. தீரற்பொருளைகன்று செஞ்சுடராலி திகழ் திரு சக்கரத்தினுக்கும் கோயார் போரார் பொறியாலே எத்தோண்டுவின்று குடி குடியோ சோயம்கின்றோம் மாஜுப்பா போரு படைவானினை ఐరంతొడலும் பொழுகுருதி பாய் சுளுத்து அழிவழக்கானுக்கு పల్లాండు కూరుదుమే. తేజస్సు గల పదార్థములన్నిటికంటేను గొప్పగా ప్రకాశించు నిరతిశయమైన ప్రకాశం గల శ్రీ సుదర్శన చక్రము మెరిసి ఉన్న మెలసి ఉన్న ఆలయం ఆలయమై గుండ్రముగానున్న చిన్న వెన్నెలగల భుజములు కలిగిన స్వామికి మేము మా సంతతి సేవలు చేసి సాగుతున్నాం. మాయ మాయాయుద్ధమునందు అందవేసిన చేయ ఆగు శీలలు గల బాణుని వెయ్యి భుజముల నుండి స్రవించిన రక్తం వెల్లువలే వలై పారునట్టు చుట్టూను జ్వలించి సుదర్శను నియమించడానికి జయమని పలికెదను. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.